UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hit TV చూస్తోళ్ళందరూ ఎట్లురు? మంచిగురా? నేనైతే మస్తున్నులా, మీరు కూడా జబర్దస్తుగా ఉండాలని నేను అనుకుంటున్నా. ఉంటారులే, ఇక మంచిగా ఉంటాయి మన ముచ్చట్లు. మరి గీ ముచ్చట్లన్నీ చెప్తందుకు షిటుక్కు నచ్చింది మీ శివంగి. మరి ఇంటందుకు మీరు సటుక్కు నచ్చిరా లేదా? ఉండే ఉంటారు, ఎందుకంటే నేను ఎప్పుడు వస్తానా అని చూస్తారు కదా. మరి గసొంటి ముచ్చట్లే గంత మంచి ముచ్చట్లు గియ్యాల కూడా చెప్తందుకు మీ తానికి వచ్చిన. ఇక గీ ముచ్చట్లు ఏందనుకుంటుర్రా? గియాలనైతే మనమైతే సంతోషంగా నవ్వుకుంటా మురుసుకుంటా చెప్పుకునే ముచ్చట్లు అయితే కావుల్లా. ఎందుకంటే ఇగో చూస్తున్నాం కదా మన తెలంగాణలో గిది హైడ్రానా లేకుంటే హైడ్రామానా అని తెలియక జనాలు అయితే అల్లకల్లోలం అవుతుర్రు అనుకో. నిజంగానే అంటున్నా, ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మీదనైతే హైదరాబాద్లోనుల్లా. గీ హైదరాబాద్లోనైతే గీ హైడ్రాని పెట్టిండు మన రేవంత్ రెడ్డి, మన సీఎం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మరి గీ హైడ్రాని అయితే పెట్టిండు. గీ హైడ్రా ఏంది అంటే అందరికీ తెలిసింది ఇప్పుడైతే. ఎందుకంటే ఈ చెరువులను కాపాడుతుంది కానీ చెరువుల కాడ ఓలోలు భూములు కబ్జాలు చేసిర్రు, ఓలోలు ఇండ్లు కట్టుకుర్రు. మరి గవన్నీ చెరువులను ఇప్పుడు కాపాడాలని చెప్పి గడ ఇండ్లు కట్టుకున్న వాళ్ళవి మొత్తం కూడా కూలగొడుతుర్రు. గట్లా ఇప్పుడైతే కొన్ని కాడనైతే గడ చూసుకున్నాం మననైతే గడ సున్నం చెరువు అంట. గడ సున్నం చెరువు కాడనైతే పాపం వాళ్ళైతే రూపాయి రూపాయి కూడా కట్టుకొని మరి కష్టపడి గా ఇల్లు అయితే కట్టుకుర్రు. గా ఇల్లు కట్టుకున్నప్పుడు గా ఇండ్ల కాడ వీళ్ళు ఎసొంటిది కూడా గల్ల గింత ముచ్చట చెప్పకుండా గల్ల చెవుల గిత్త విషయం కూడా వేయకుండా మరి ముందుగా వాళ్ళు చెప్తే ఎవరైనా జాగ్రత్త పడతారు కానుల్లా. మరి గట్లా చెప్పకుండా చెయ్యకుండా ఇక పొద్దుగాలనే తెల్లారు గట్ల కోడి ఉయ్యక ముందే పోయి గల్ల ఇండ్ల మీద గవి ఉన్నాయి కదా కుప్లింగులు, గా కుప్లింగులు పెట్టి మొత్తం గులగొడితే ఎట్లుంటుందిల్లా? వాళ్ళు నిద్ర కూడా లేచి ఉండరు పాపము, కండ్లకైతే ఆ కునుకు కూడా లేకుండొచ్చు పాపం. వాళ్ళు అప్పుడప్పుడే నిద్రపోయిర్రంట గప్పుడే. మరి నిద్రపోయిన వాళ్ళకు గట్ల వేసి గల్లు మెలకతోటి కూడా లేకుండా గా పోలీసు వాళ్ళని ఆడోళ్ళని మొగోళ్ళని పోలీసు వాళ్ళని తీసుకుపోయి గళ్ళ ఇండ్ల మీద ఎగబడితే ఎట్లుంటుంది? వాళ్ళు ఇంట్లో ఉన్న వండుకొని తినే బియ్యం కూడా, బియ్యము, పిల్లల పుస్తకాలు, బాటిళ్ళు గీటిళ్ళు అన్నీ నీళ్ళు తాగే బాటిళ్ళు కూడా నుల్లా గవన్నీ కట్టు బట్టలు కూడా మొత్తంగా ఇంటి గోడల కింద మట్టి కింద మశానం కిందనే పడిపోతాట్టు కుప్లింగ్లు మొత్తం పెట్టి మొత్తం గులగొట్టిరి. గట్లనే కాదు ఇప్పుడు మరి నిన్ననే నిన్న చూసినాంగా మనము గిడ మాదాపూర్లో జరిగింది. గట్లనే కాకుండా గాడ అమీన్పూర్ అంట, అమీన్పూర్లో కూడా పటేల్ గూడలో జరిగిందిలా. పటేల్ గూడల గాడనంట మరి నెల రోజులు అయ్యిందంట, నోటీసులు ఇచ్చిర్రంట. ఇయ్యలేదని కాదు, ముందుగానే చెప్పిర్రు. కానీ ముందుగాల చెప్పిర్రు కానీ ఫస్ట్ గిల్లు ఏం చేయాలి ఎట్లా చేయాలని గాడ ఉన్నోళ్ళు అయితే లొల్లి లొల్లి చేస్తారు. గా లొల్లి ఏందో మీకు చెప్తా చూడుర్రి. ఏందంటే నిన్న పోయినాం మనం గాడికి, నిన్న పోతే ఏమంటారు ఎరికేనా, గాడ ఉన్న జనాలు కూడా మొత్తం కూడా దాదాపు 40-50 ఇండ్లు రా, గా ఇండ్లన్నీ కూడా మొత్తం కుప్లింగ్ పెట్టి కూలగొట్టిర్రు. సమాంతం కూడా పోయింది, అమాంతం ఏం లేకుండా మొత్తం నేలమట్టం చేసిర్రు గాడనైతే. మరి 40 ఇండ్లు అంటే ఒక్కొక్కరు కూడా 1,50,00,000 పెట్టి గా ఇండ్లు కొనుక్కున్నారంట. గా ఇండ్లు కొనుక్కున్న వాళ్ళు కూడా ఏమంటారంటే, మా కొడుకులు అయితే మాకు ఇప్పుడిప్పుడే జర సాఫ్ట్వేర్లు చేస్తుర్రు అంటే గా IT జాబ్లు గై ఉంటాయి కానుల్లా ఇంజనీర్లు గై చేస్తుర్రు, మేము గిన్నేళ్ళు కష్టపడ్డా కానీ మేము ఇల్లు కొనలేకపోయినాము. ఇప్పుడు మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి ఇంతో అంతో రూపాయి అట్లా సంపాదిస్తుర్రు కాబట్టి, ఎందుకంటే మా కడుపు కట్టుకొని మేము సంపాదించుకొని గీ ఇండ్లు కొనుక్కున్నాము. మరి మా మీద పడితే ఏమొస్తుంది? మళ్ళీ మేము ఇండ్లు కట్టుకోవాలంటే మళ్ళీ 20-30 ఏళ్ళు ఏడ కష్టపడాలి, మాకు ఏడ శాతం అవుతుంది? మరి గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు గింత అన్యాయం చేస్తుర్రు? ఎందుకంటే మరి ఎవరిని శిక్షించాలి, గిడనైతే ఎవరిని పట్టుకుపోవాలి, ఎవరిని విచారించాలి? ఎవరినంటే గీ మొత్తము ఈ గవర్నమెంట్ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ భూములు ఏడున్నాయి, గల చెరువులు ఎంతవరకు ఉన్నాయి, గా చెరువులల్లో ఎవరు కట్టుకోవద్దునంటే ఫస్ట్ గా చెరువును ఎవరు అమ్ముతుర్రు, గా భూములు ఎవరు అమ్ముతుర్రు, ఏవి గీ గవర్నమెంట్ వాళ్ళ భూములు ఎవరు అమ్ముతుర్రు? ఆ అమ్ముతోళ్ళు ఆడ కట్టేటోళ్ళు ఉంటారు కదా, బిల్డర్లు అంటారు గళ్ళను. గా బిల్డర్లకు ఓవలు పర్మిషన్ ఇచ్చిర్రు? మరి ఓవలు అనుమతి ఇయ్యంది అయితే ఓవలు కట్టరు కదా. మరి అనుమతి ఇచ్చేది ఎవరు? గా గవర్నమెంట్ అదే ఉద్యోగులు ఉంటారు కదా, కొలువు చేసేటోళ్ళు. గా కొలువు చేసేటోళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు. మరి మున్సిపాలిటీ అయినా గాయన ఎట్ట సంతకం పెట్టిండు? అక్కడ ఆ ఏరియాకున్న కలెక్టర్ అమ్మ ఎట్ట సంతకం పెట్టింది? మరి గవన్నీ చూసుకోవాలిగా. మరి మన ప్రభుత్వం వాళ్ళైనా కానీ, మన నాయకులైనా కానీ, గీ హైడ్రా వాళ్ళైనా కానీ గాళ్ళు అడిగేది కూడా న్యాయమే అని చెప్పాలి. మరి న్యాయం లేకుండానైతే అడుగుతలేరు. మరి గాళ్ళు గవన్నీ ఎంక్వైరీ చేసుకోకుండా గాళ్ళు లంచాలు తీసుకొని వాళ్ళేమో పైసలు కావాలని పైసకు పానం ఇస్తున్నామని చెప్పి గా పైసకు ఏమంటారు కదా, గడ్డి కూడా తింటారని. అందుకనే మరి గా పైసకు లొంగిపోయిన వాళ్ళు గాళ్ళే ప్రభుత్వం ఉద్యోగాలు చేస్తోళ్ళు అయ్యుండు కూడా మరి ప్రజలు నమ్ముకున్నారు, జనాలందరూ కూడా గాళ్ళని నమ్ముకొని ఉంటారు. మరి గాళ్ళే గంత అన్యాయం చేస్తుంటే గాళ్ళు సంతకాలు పెట్టిన వాళ్ళని ఏం అంటలేరు. మరి ఏడ మున్సిపాలిటీ వాళ్ళ దాంట్లో ఉన్న ఆ సార్ని ఏం అంటలేరు, మరి కలెక్టర్ని ఏం అంటలేరు, మరి కట్టినోడిని ఏం అంటలేరు, ఈ భూమి అమ్మినోడిని ఏం అంటలేరు. మరి కొన్నోళ్ళమేనా మేము? మరి అమ్మినోందా కొన్నోందా ఉన్నోందా తప్ప అనే కాడికి అయ్యింది. మరి కొన్నోళ్ళం మేము ఎక్కడ పోవాలి చెప్పుర్రి? వాళ్ళేమో మాకేమో అన్ని కాగితాలు కూడా ఇండ్లకు సంబంధించిన ఈ అన్ని కాగితాలు కూడా మంచిగా ఒరిజినల్ అని చెప్పి మాకు చూపించిరి. మేమేం చేస్తాము, గా కాగితాలు తీసుకుపోతాం, లాయర్ ముంగట పెడతాము. లాయర్ గవన్నీ చూస్తాడు, చూసి అన్నీ మంచిగానే ఉన్నాయి, మంచిగానే ఉండొచ్చు మీరు, అన్నీ ఒరిజినల్గానే ఉన్నాయని గాళ్ళు చెప్పారు. గాళ్ళు చెప్పినప్పుడు ఎంత చదువుకున్న వాళ్ళు అయితే ఏంది, అన్నీ మంచిగానే ఉన్నాయి కానేగా కొనుక్కుంటాము, మా తప్పుందా చెప్పుర్రి? మా తప్పు లేదుగా. మరి గీడ ఈ భూమి గవర్నమెంట్ ఓడిది అని చెప్పోడన్న చెప్పిండా మాకు? మరి గవర్నమెంట్ వాడు ఏం చేయాలి?
ఎక్కడెక్కడుంది గవర్నమెంట్ భూమి, చెరువులు ఎక్కడెక్కడున్నాయి, ఏం దాకున్నాయి అని చెప్పి కదా వాళ్ళైతే వాళ్ళు ఆ చుట్టూ కూడా ఒక కంచెను వేసుకోవాలి. కంచెను వేసుకొని ఇది గవర్నమెంట్ది, ప్రభుత్వం వాళ్ళది, మనది ఇది అని చెప్పి, సర్కార్ భూమి ఇదని చెప్పి వాళ్ళు రాసి పెట్టుకోవాలి ఆడ బోర్డు. అప్పుడు ఎవ్వరు కూడా రారు, ఆడికి కొనరు, చెయ్యరు. అది కూడా మళ్ళీ అట్ట కూడా ఆ భూమిని సొంతం చేసుకోవాలని ఎవరైతే ముందు పడతారో గాళ్ళను శిక్షించాలి. గట్ల కానీ ఇప్పుడు ఏం తెలియక మేము ఆవంసువని తెలియకుండా మేము కన్నా కష్టపడి కడుపులు ఎండబెట్టుకొని కంటికి నిద్ర లేక మేము సంపాదించుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని మేము ఇండ్లు కట్టుకుంటే, ఇండ్లు కొనుక్కుంటే ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళ మీద గీ హైడ్రా వాళ్ళని వచ్చి, గీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సార్ వచ్చి వీళ్ళందరూ కూడా మా మీద పడితే ఏమొస్తుంది, మా ఉసురు దాకి పోతారని కూడా మస్తు శాపనాలు పెడుతుర్రులా. ఎందుకు పెడుతుర్రు అంటే నిన్న చూసినాం మనము గిడ అమీన్పూర్లోనంట పాపం గల్లైతే 3 రోజులు అయిందంట. ఏంది ఇండ్లల్లో పోయి కూడా, ఇండ్లల్లో పోయి 3 రోజులు అయిందంట. పెండ్లు అయ్యి 8 ఏండ్లకి గిప్పుడు పాపంగా బిడ్డకైతే గిప్పుడు గర్భం దాల్చిందంట. గిప్పుడు నీళ్ళు పోసుకుంది గా బిడ్డ. నీళ్ళు పోసుకున్నాక గీ 5 నెలల కడుపు నా కోడలికి, గీ 5 నెలల కడుపు కాబట్టి గీ కడుపుతోటి ఉన్న నా కోడల్ని తీసుకొని నేను ఎక్కడ పోవాలి, కనికరం చూపిర్రి మా మీద అని చెప్పి కాళ్ళు పట్టుకుందంట గా తల్లి. అయినా కానీ గీ హైడ్రా వాళ్ళు కూడా వదలలేరు. వదలకుండా ఇల్లు గులగొట్టిరంట. ఇప్పుడు నిండు పొట్టతోటి అంటే ఒక మనిషి, ఒక ఆడపిల్ల కడుపులో ఒక బిడ్డను మోస్తుందంటే గర్భగుళ్ళ ఇప్పుడు అమ్మవారి గుళ్ళో ఉన్నట్టే. మరి ఆ అమ్మవారిని ఇంట్లోకెళ్ళి మీరు బయటికి గుంజేసి ఆకిట్లా పడేస్తే ఏమైపోవాలి? గయన్నో వాళ్ళు ఆలోచిస్తలేరు. గడ సున్నం చెరువు కాడ బుడ్డ పిల్ల కూర్చొని ఏమంటుంది ఎరికేనా, మేము చదువుకుంటందుకు మాకు పుస్తకాలు లేవు, మా డాడీ మాకు డిమార్ట్లకు పోయి, డిమార్ట్ అంటే పెద్దదుల్లా అన్నీ ఉంటాయి ఆడ, అన్నీ దొరుకుతాయి, గాడికి పోయి మాకు నీళ్ళ బాటిళ్ళు కొనుక్కొస్తే గా నీళ్ళ బాటిళ్ళు, మా పుస్తకాలు, మా బట్టలు, మా సంచులు అన్నీ కూడా మరి అల్లనే పడిపోయినాయి, మా ఇంట్లోనే పడిపోయినాయి, మొత్తం మట్టి కింద పడ్డాయి. అవి కూడా తీసుకొని ఇవ్వలేదు గీ హైడ్రా వాళ్ళు. సీఎం రేవంత్ రెడ్డి సారు మాకేమేమైతే పోయినాయో గవన్నీ మాకు ఇస్తే మేము మళ్ళా పోయి బల్ల కూర్చొని చదువుకుంటాం. మేము ఇప్పుడు మేము చదువుకోలేకుండా అయిపోయినాం. మా టీచర్ ఫోన్ చేసి మీరు ఎందుకు వస్తలేరు బడికి అని అడిగింది. మేము ఏం చెప్పాలి, మా పుస్తకాలన్నీ అల్ల పడిపోయినాయి అని చెప్పినాం అని కూడా గా బుడ్డ పిల్ల కూడా అడుగుతుంది. కొంచెమన్నా కనికరం అనేది చూపియాలగా రేవంత్ రెడ్డి సారు. మేము కూడా అడుగుతున్నాం, మా హిట్ టీవీ తోటి మేము అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే, మరి ఒకప్పుడు నువ్వే అన్నావు, ఏమని అన్నావంటే ఆ వీడియోలు కూడా మస్తుగా ఉన్నాయి, మస్తుగా వేస్తురు, మస్తుగా చూస్తురు. ఏమన్నారంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి కేసీఆర్ గీ హైడ్రాని తీసుకొచ్చి పెడితే ఏమన్నావో తెలిసినా, గిట్లా గవర్నమెంట్ భూములల్లా, ప్రభుత్వ భూములల్లా ఇండ్లు కట్టుకున్నోళ్ళు, చెరువులను కబ్జా చేసి ఇండ్లు కట్టుకున్నోళ్ళు ఉన్నారు కరెక్టే. కానీ ఏకదమ్న వాళ్ళ ఇండ్ల మీద పోయి పడి వాటిని కూలగొట్టి ఆ భూమిని సొంతం చేసుకుంటే ఏమొస్తుంది కేసీఆర్ సారు? మీరు చేసేది కరెక్ట్ కాదు. సరే ఇక కట్టుకున్నారు, ఏదో అయిపోయింది, వాళ్ళకి ఇంతో అంతో చలానా వేసి మరి ప్రభుత్వానికి గింత మీరు డబ్బులు చెల్లించుర్రి, మరి ఆ భూములు మేము పర్మనెంట్ చేస్తాము, మీ సొంతం చేస్తామని గట్ల చెప్పుకొని వాళ్ళ ఇండ్లలో వాళ్ళను ఉండనియాలే. ఇంకా మీదట ఒవ్వల్ని అక్కడ వచ్చి మళ్ళీ కొత్తగా ఇండ్లు కట్టుకొనియొద్దు, అదంతా కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, ప్రభుత్వం ఉంది, ఈ భూమి అంతా అని చెప్పి ఏదో ఒకటి చెయ్యాలి. కానీ గట్టెట్ట చేస్తావు కేసీఆర్ సార్ అని సీఎం రేవంత్ రెడ్డి సారు మీరే అడిగిర్రు, మర్చిపోయిర్రా ఏంది? మీకు గుర్తొస్తలేదా? మరి మీరేమో ఇప్పుడు గట్ల ఏది లేకుండా ఎక్కడ లేకుండా మరి గసొంటోళ్ళనే తీసుకొస్తుర్రు, రోడ్డు మీద పడేస్తుర్రు. ఇంకొకటి కూడా అడుగుతుర్రు, మరి ఈ జనాలు అయితే అందరు కూడా అడుగుతుర్రు, ఏం అడుగుతుర్రు ఎరికేనా? మరి గడ దుర్గమ్మ చెరువు కాడ సీఎం రేవంత్ రెడ్డి సార్ అన్న ఇల్లే ఉంది, తిరుపతి రెడ్డి సారు, మరి ఆయనకి ఎప్పుడో నోటీసులు ఇచ్చిర్రు, మరి ఆయన ఇంటి జోలికి పోతలేరు. మరి మల్లారెడ్డి కాలేజీలు ఉన్నాయి, మరి ఆయన జోలికి పోతలేరు. గిడ పాతిమా కాలేజ్ ఉంది, మరి గాదాన్ జోలికి పోతలేరు. మరి పెద్ద పెద్దోళ్ళను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, నీకు సొంతమైన వాళ్ళను, మీ ఏమంటారు మీ చుట్టాలోళ్ళను, మీ పక్కాలోళ్ళను, వీళ్ళందరినేమో వదిలేస్తుర్రు. గాళ్ళకు కూడా నోటీసులు ఇస్తుర్రు, మాకు కూడా నోటీసులు ఇస్తుర్రు. మరి మాకు నోటీసులు ఇచ్చి వారం రోజులు అవుతుందో అయితలేదో మా ఇండ్ల మీద పడి మా ఇండ్లు కూలగొడుతుర్రు. గాళ్ళకేమో నెలలు నెలలు గడుస్తున్నాయి కానీ గాళ్ళకి ఇంకా టైం ఇస్తూనే ఊర్రు, గాళ్ళని గట్లనే ఉంచుతూనే ఊర్రు. గాళ్ళని ఎందుకు కూలగొడతలేరు మీరు? గాళ్ళ జోలికి మీరు ఎందుకు పోతలేరు? మా జోలికి ఎందుకు వస్తుర్రు? గిదెక్కడి న్యాయం అని అడుగుతున్నారు. గిదొకటే అడుగుతలేరు రేవంత్ రెడ్డి సారు. ఏమడుగుతుర్రు ఎరికేనా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు కావాలే, మాకు మార్పు రావాలే, మాకు మంచి చేస్తాడు రేవంత్ రెడ్డి సార్ అని మేము నమ్మినాము, నమ్మి నీకు ఓటేసినాము. మరి నువ్వెందుకు రేవంత్ రెడ్డి సారు గిట్ల చేస్తున్నావు? నమ్మినోనికి నమ్మక ద్రోహం చేస్తున్నావా నువ్వు? మమ్మల్నే మొత్తానికి నేలపాలు చేస్తున్నావా? మమ్మల్ని మా కడుపు కొడుతున్నావు, మా బతుకు మొత్తానికి మొత్తమే మా బతుకుకు బండరాళ్ళు కొడుతున్నావు. ఎందుకు రేవంత్ రెడ్డి సారు? గెలిపించుకున్నందుకు మాది తప్పైపోయిందా? మా చెప్పులతోటి మేము కొట్టుకోవాలనా? ఎందుకు గెలిపించినామని మేము అనుకోవాలనా? గిట్ల చేస్తందుకైనా మేము గెలిపించుకుంది? ఎందుకంటే ఇప్పుడు అక్కడ పక్కా భూములు కాకపోతే, ఆ పేపర్లన్నీ మంచిగా కరెక్ట్గా లేకపోతే మాకేం నుంచి కరెంట్ వచ్చింది, మాకేం నుంచి నీళ్ళు వచ్చినాయి, మాకేం నుంచి ఈ టీవీల కలెక్షన్లు వచ్చినాయి? మరి ఇవన్నీ ఎవరు ఇచ్చిర్రు? మీ ప్రభుత్వం వాళ్ళు ఒప్పుకుంటేనేగా, మీరు పర్మిషన్ ఇస్తేనేగా మాకు ఇవన్నీ వచ్చినాయి. మరి ఇప్పుడెందుకు సారు మా మీద పడుతుర్రు?
మమ్మల్ని చంపుతుర్రు, మమ్మల్ని బతకనిస్తలేరు, ఎందుకు చేస్తుర్రు? మీకు శాతనైతే పోయి ఫస్ట్ నోటీసులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు గాడా, గా పెద్దోళ్ళ తాను నుంచి, ఎందుకంటే గళ్ళు ఇప్పుడు గా పెద్ద బిల్డింగ్ గళ్ళది కూలగొట్టిన వాళ్ళకు లెక్క కాదు, మళ్ళీ ఇంకో బిల్డింగ్ కొనుక్కుంటారు లేదా ఇంకోటి కట్టుకుంటారు. కానీ గియాల మా ఒక్క ఇల్లు చిన్న గూడు మాది, గీ గూడు కూలగొడితే మళ్ళా ఆ గూడు కట్టుకుంటందుకు మా జీవితం కూడా సరిపోదు సారు, మేము గంత కష్టపడలేము అని చెప్పేసి కూడా వీళ్ళందరూ గట్లనే అంటారు. మరి గీదానికైతే మరి కొన్నిటికాడ అమీన్పూర్లోనే గా చెరువు పక్కనే ఉన్నాయి, గా చెరువు కాడనే పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి, గా ఇండ్లన్నీ కూడా గల్లనే ఉన్నాయి. మరి గా ఇండ్లన్నీ కూడా గల్లనే ఉంటే గా కూలగొడతందుకు మరి రంగనాథ్ సార్ ఎట్లా మీటింగులు పెట్టిండు, ఎట్లా చర్చలు జరిపిస్తుండు, వెంటనే ఎందుకు కూలగొట్టలే గయన్నీ? మరి గియంతా ఎవడు అడుగుతాడు సారు అని. మరి ఇప్పుడు ఈ పాపము గీ మధ్యంతరంగా వీళ్ళు బతుకుతోళ్ళు కూడా కష్టం చేసుకొని బతుకుతోళ్ళు అందరూ అడుగుతుర్రు. మరి గీ హైడ్రా అనేది హైడ్రానా లేకుంటే హైడ్రామానా, ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది మన తెలంగాణలో, ఏమైతుంది, రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తుండు, గీ హైడ్రోళ్ళు ఏం చేస్తుర్రు, లేకుంటే ఈ రాజకీయ నాయకులు ఇద్దరు కూడా కొట్లాడుకొని నడిమిట్లా ఈ జనాలను పిచ్చోళ్ళని చేస్తుర్రా, ఇది ఎవరికి అర్థమైతలేదు. మరి ఊర్లలో ఎందుకు జరుగుతలేదు? గీ అన్నీ కూడా బయటకు వస్తున్నాయి, గీ అన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఊర్లలో కూడా గీ హైడ్రా పోతుందా? గాడ కూడా గులగొడతాయా? గాడ గులగొడితే ఊళ్ళల్లో ఉన్నోళ్ళు ఊకుంటారా? ఊకోరు. అందుకనే గీడనైతే మరి హైదరాబాద్లో ఎందుకు గిట్ల చేస్తుర్రు? మరి ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు గీ అన్నీ మొత్తం సొంతం చేసుకొని భూములన్నీ గుంజుకుర్రా ఏంది? గా గుంజుకునే అన్ని బయటికి తెస్తుండా? బయటికి తెస్తే గిట్టెట్ట తెస్తాడు? మరి పెద్దోళ్ళయ్యే గుంజాల ఫస్ట్. గీ అన్నీ కూడా అంటారు జనాలు అయితే. మరి రేవంత్ రెడ్డి సారు, మరి హైడ్రాలో ఉన్న రంగనాథ్ సార్ కూడా, మరి మీరు కూడా వినాలి కదా, గవన్నీ ఆలోచించాలి కదా. మరి ఫస్ట్ సంతకాలు ఓలు పెడుతుర్రు, గీ పర్మిషన్లు ఓలు ఇస్తుర్రు, గాళ్ళ నుంచి మొదలు పెట్టుర్రు సారు. గీ అంతా కూడా గాళ్ళ నుంచి మొదలు పెట్టి ఆఖరికి గీళ్ళ దాకా రార్రి. గిదైతే మంచి పనే కదా, ఎందుకు ఆలోచిస్తలేరు? మా హిట్ టీవీ తరపున కూడా మేము కూడా అడుగుతున్నాం జర, మరి పేదోళ్ళ పట్ల జరనన్న కనికరం చూపిర్రి, వాళ్ళ కడుపు కొట్టకుర్రి, రోడ్డు మీద నూకకుర్రి, సరేనా? మరి మళ్ళీ ఇంకొకటి కూడా ఏముంటాయో గముచ్చట్లు కూడా మరి మీకు చెప్తందుకైతే మళ్ళా వస్తా, గప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి, మంచిగా ఉంటాయి మన ముచ్చట్లు. శివంగి వస్తుంది మీకు చెప్తుంది, సరేనా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.